నమస్తే అందరికీ, విష్ట వచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అవోళ్ళ మీకు ఈ సంగతి తెలుసో లేదో గానీ హైదరాబాదు తెలంగాణ రాజధానే కాదు, ఫుడ్ కల్తీకి కూడా రాజధాని లెక్క మారిందట. దేశంలో తిండి కల్తీలో మన హైదరాబాదే నెంబర్ ఏకుందట. పైసల కోసం పబ్లిక్ పానాలతోటి చెలగాటమాడుతున్నారు పాపిస్టోళ్ళు. సంగారెడ్డి షేర్ జగ్గారెడ్డి సార్ అంటే సంబరాలకు మారుపేరు. ఇంటికి పోయిన వాళ్ళందరికీ చేతికి బొక్క లేకుండా పేమెంట్లు ఎట్లా చేస్తాడో ఈవెంట్లు కూడా గట్ల చేస్తుంటాడు. స్పాన్సర్గానే కాదు డాన్సర్గా కూడా సారే మస్తు ఎగురుతాడు. సంబరాలు చూడబోయిన వాళ్ళందరినీ డిసప్పాయింట్ చేయకుండా ఏమన్నా ఎంటర్టైన్ చేస్తాడా సారు? చూడురి, సంగారెడ్డిలో అయిన సదరు ఉత్సవాలల్లా సార్ తానే సంబరం అంతా కనిపించబట్టింది.
అమ్మో సారు జగ్గారెడ్డి అయితేనే గీ రేంజ్ల సదరు సంబరాలు చేస్తున్నాడు అంటే అదే జగ్గు యాదవ్ అయితే మాత్రం ఇంకా ఏ రేంజ్ల సదరు సంబరాలు చేస్తాడో ఏందో అనిపించబట్టింది కదా. అగో గాతీర్ల సంగారెడ్డిల సదరు సెలబ్రేషన్లు చేపించిండు జగ్గారెడ్డి సారు. అగో హాకీ బ్యాట్ పట్టుకొని దున్నరాజు మీద ఎక్కిస్తుంటే అగో ఏం గింత జనకకుంటా ఎట్లెక్కుతున్నాడో చూడురి. ఓ ఓ మెల్లగా సారు, సారును పట్టుకోరి, ఆయనతో దున్నరాజు కదలగల. అంటనే ఉన్నాం కదా, జర గట్టిగా పట్టుకోరు సార్, ఎందుకైనా మంచిది. అగజుడిరి దున్నరాజు మీద ఎక్కే దుమ్దాం ఎగురుతున్నాడు పో. అగో నిలుసునుడు అయిపోయింది ఇక, దున్నరాజు మీద మంచిగా అంబాడుకుంటా కూసుంటున్నాడు కదా. కత్తి ఒకటే తక్కువైంది కానీ టీషర్ట్ వేసుకున్న బాహుబలి లెక్కనే ఉన్నాడు పో సార్ అయితే. అవుగాని జగ్గన్న సారు, మీరు భజన పాటలు మంచిగా వాడతారట కదా, ఆర్ఎస్ఎస్ లో ఉన్నప్పుడు మస్తు ప్రోగ్రాంలు చేసి వాడేటోళ్ళట. ఇప్పుడు మా కోసం ఒక భజన పాట వాడరాదురి, ఆడియన్స్ అంతా ఇంటరు.
చిన్ని కృష్ణరార చిన్నారి కృష్ణరారా, చిన్ని కృష్ణరార చిన్నారి కృష్ణరారా, చిన్ని కృష్ణరార చిన్నారి కృష్ణరారా.
చూసిరా ప్రొఫెషనల్ సింగర్లకు తీసిపోకుండా సార్ ఎట్లా పాట పాడిండో. సార్ తానే ఇసొంటి హిడెన్ టాలెంట్లు లోపల షానే ఉన్నాయి కానీ అప్పుడప్పుడు ఇట్లా బయట పెట్టి ఆడియన్స్ ను పరిచయం చేస్తుంటాడు అన్నట్టు. కానీ సారు ఎమ్మెల్యేగా లేకుంటేనే గీతీర్ల సెలబ్రేషన్లు చేస్తున్నాడు అంటే అచ్చేదం ఎలక్షన్లలో నిలబడి ఎమ్మెల్యే అయితే మాత్రం ఇంతకు డబుల్ ఉంటాయి కావచ్చు కదా సారు సెలబ్రేషన్స్.
సంగారెడ్డి నియోజకవర్గంలో రానున్న రెండు ఎలక్షన్ల కులం నుంచి ఎమ్మెల్యే టికెట్ కాంగ్రెస్ పార్టీ ఆంజనేయులు ఉంటారు. వచ్చే ఎలక్షన్లో నేను పోటీ చేస్తలేను. అదే
అగో గింత షాక్ ఇచ్చిరేం సార్, మొత్తానికి పోటీ చేయమని మీరు చెప్తుంటే కింద అభిమానులు చూడురి సీఎం సీఎం అని మొత్తుకుంటున్నారు. మీరు కూడా ఎన్నటికైనా నేను సీఎం అవుతా అని చెప్పిరు కదా సార్, మళ్ళీ గిట్లెందుకు పోటీ చేయనంటురు? ఏందో సార్ ఈ కన్ఫ్యూజన్. మహానుభావుల మాటలు మామూలులకు అర్థమే కావు పొరి.
కొంతమందికి అయితే రోడ్డు ఎక్కితే తలకాయ ఏడబెట్టేస్తారో ఏందో. అరే అంబులెన్స్లకు దారియాలే అన్న కామన్ సెన్స్ కూడా ఉండదు. అంబులెన్స్ సైరన్ వేసుకొని వస్తుంటే పశువులన్నా జరుగుతాయి కానీ కొందరు మనుషులైతే ఇంచు కూడా కదలరు. గసొంటి బేకారు గాళ్లకు కేరళ పోలీసోళ్ళు ఎసోంటి పనిష్మెంట్ ఇచ్చిర్రో చూడుర్రి.
చదువుకోగానే చాలది, కుసింత వివేకం కూడా ఉండాలి. గదే ఈ నడమ చాలా మందికి మిస్ అవుతున్నది. చదువుకున్నోళ్ళు ఎక్కువ ఉండే కేరళ కాడైనా ముచ్చటిది. ఒక అంబులెన్స్ సీరియస్ ఉన్న పేషెంట్ని ఎక్కించుకొని దవాఖానకు తీసుకపోతున్నది. సైరన్ వేసుకొని అంబులెన్స్ వస్తున్నా కూడా ముంగటున్న గీ కారోడు చూడుర్రి అసలే జరుగుతలేడు. అంబులెన్స్ డ్రైవర్ ఎంత హారన్ కొట్టినా సైరన్ సౌండ్ వినిపిస్తున్నా కారోడు దున్నపోతు పోయినట్టే పోతున్నాడు కానీ గింత కూడా జరుగుతలేడు. వీనికంటే రోడ్ల మీద బర్రెలు నయం, హారన్ కొడితే అటేటన్నా పోతాయి. కానీ తాసిడిగాడు రోడ్డు మీదకి వెళ్ళి ఇంచు జరగకుండా కిలోమీటర్ దాకా అట్లనే పోయిండు. మరి రోడ్డు ఏమన్నా బిజీగా ఉన్నదా అంటే అది లేదు, ఖాళీగానే ఉన్నది. ఒక రెండు సెకండ్లు కారును స్లో చేసి సైడ్ ఇయ్యాలన్న సోయి కూడా లేకుండా కారు నడుపుతున్నాడు. మరి అదే అంబులెన్స్లో వాళ్ళ ఇంటోళ్ళు ఎవరైనా ఉంటే గిట్లనే సైడ్ ఇవ్వకుండా ఉండేటోడు ఈ సోడిగాడు. వీ నోట్లే మను. ఇక అంబులెన్స్లు ఉన్న ఒక ఆయన ఈ కంతిరి కారోని వ్యవహారం అంతా వీడియో తీసిండు, నెట్లు ఇడిచిపెట్టిండు. ఇక చూడు ఈ కారోని తిట్టనోళ్ళు లేరు. ఇక కేరళ పోలీసు వాళ్ళు ఎంబడే స్పందించి కారు నడిపినోనికి రెండున్నర లక్షల ఫైన్ వేసిర్రు. అట్లనే తాసిడిగాని లైసెన్స్ను క్యాన్సిల్ చేసిర్రు. పోలీసు వాళ్ళు ఇంటికి పోయాగో జుర్మానా వేస్తుంటే మిడిగుడ్లు వేసుకొని ఎట్లా చూస్తురో చూడురు ఇద్దరు అయ్యా కొడుకులు. ఇక సోషల్ మీడియాలో అయితే మస్తు తిడుతున్నారు, వీళ్ళకి ఇట్లా సరిపోదు, జేసీబీ తోటి కారును తొక్కియాలి అప్పుడే కానీ ఇసొంటోళ్ళ బుద్ధి రాదనుకుంటా మస్తు సీరియస్ అవుతున్నారు. అరే మనిషి ప్రాణం అంటే లెక్కనే లేదు ఇసొంటి సోడిగాళ్లకు. అంబులెన్సులకు దారి అనోడు అడ్డగాడితోటి సమానం అనుకుంటా ఇక మస్తు తిట్టిపోస్తున్నారు ఇంటర్నెట్లో ఈ వీడియో చూసుకుంటా.
కార్తీక వనభోజనాలంటే అందరు కూడి మంచిగా మంచి చెడ్డలు అరుచుకొని ఆటలాడి పాటలు పాడి ఎగిరి దుంకి మంచి మెమోరీస్ తోటి ఇంటికి పోయేటట్టు ఉండాలి. కానీ కాళ్ళు చేతులు ఇరగొట్టుకొని బట్టలు చింపుకొని దావఖానకు పోయేటట్టు ఉండొద్దు గిట్లా.
ఓని కథ పాడుగానికి కాకినాడకెళ్ళైన శెట్టి బలిజ వన సమారాధన మహోత్సవం కాస్త సమర సమారాధన ఉత్సవం లెక్క మారిపోయింది కదా. ఏపీ కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్ నుండి నా నీడికి పిలిచిన కుల పెద్దలందరికీ పరిపరి దండాలు, మరి ఆ విధంగా చూసుకున్నట్టయితే అనుకుంటా స్పీచ్ దంచుతుంటే
ఆ కుల సంఘ నాయకులు ఓ పార్టీ వైపు దూరి సిద్ధం సిద్ధం అంటే అంతకన్నా చేతకాంతనం ఇంకోటి ఉండదని నేను చెప్తా ఉన్నాను.
ఇక ఇట్లా సిద్ధం సిద్ధం అని నొక్కి వక్కానించే వరకు గంతే ఇక లొల్లి మోపైంది. స్టేజ్ కింద ఉన్న వైసీపీలు ఉన్న అదే కుల సంఘం లీడర్లు మమ్మల్ని దెప్పి పొడుస్తావా అనుకుంటా మంత్రి మీదకు మరవాడరు.
నేను అక్కడ ఎవరి పేరు ప్రస్తావించలేదు. గుమ్మడికాయలు దొంగ అంటే వచ్చాడు అక్కడ.
ఇక చూడురి కుర్చీలు మడతపెట్టి ఇసురుకునుడే కాకుండా నాలుకలు మడతపెట్టి తిట్టుకున్నారు.
ఏయ్,
అయ్యో, కార్తీక మాస వనభోజనాలని మీటింగులు పెట్టుకునేది అందరు కలిసి మాట్లాడుకొని కలివిడిగా ఉండేతందుకు గాని గ్రూపులుగా విడిపోయి ఫైటింగులు చేసుకునేతందుకు కాదు భయ్యా అని వీళ్ళకి ఎవరైనా చెప్తే మంచిగుండు అని అనుకుంటా వేరట ఆ వనభోజనాలకు పోయినోళ్ళు కూడా.
ఏడైనా మనిషికి పొదుపు మాట కదుపు అనేది ఉండాలి, లేదంటే అనార్థాలు కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. గా యాక్టర్ కస్తూరి కథనే చూడరాదుర్రి. బీజేపీ వాళ్ళు మీటింగ్ పెడితే రెచ్చిపోయి ఏందో పుచ్చిపోయిన మాటలు మాట్లాడింది. అటెంకా ఏమైంది, ఇలా జైల్లో షిప్పకూడు తినాల్సిన పరిస్థితి వచ్చింది.
నాలుకా నాలుకా వీపుకు దెబ్బలు దేకే అనేది గిందుకే. టంగును కారు స్టీరింగు తిప్పినట్టు తిప్పి ఎవరినైనా ఏమన్నంట అది నా వాక్ స్వాతంత్రపు హక్కు అని కవర్ డ్రైవ్లు చేస్తే చట్టాలు ఊకోవు కదా. చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది అన్నట్టు. సినిమాలల్లో యాక్టింగ్ చేసే కస్తూరి అనే ఈ యాక్టర్ అమ్మ మొన్న బీజేపీ వాళ్ళ మీటింగుల తమిళనాడులో ఉంటున్న తెలుగోళ్ళ మీద నోరు వారేసుకున్నది కదా. దాంతో తెలుగోళ్ళే కాదు అక్కడ తమిళోళ్ళు కూడా బగ్గు అన్నారు. ఆమె మాట్లాడిన మాటలకు మాకేం సంబంధం లేదని తమిళనాడు బీజేపీ వాళ్ళు కూడా సైడ్ అయిపోయారు. దాంతో ఆమె అడ్డంగా ఇరుక్కపోయిందిగా. ఏడవాడితాడు ఆమె మీద తెలుగు సంఘాలోళ్ళు కేసులు పెట్టిర్రు. ఎన్నటికైనా లోపటేస్తారని హైదరాబాద్ వచ్చి దాక్కొని బెయిల్ కోసం ట్రై చేసింది కస్తూరక్క. కానీ ఏం పాయిదా, కోర్టు కూడా మొట్టికాయలేసింది. నానోరు నా ఇష్టం అన్నట్టు మందిని తిడతా నాకు బెయిల్ ఇయ్యరు అంటే ఎట్లిస్తారమ్మా అని సొట్లు పెట్టి బెయిల్ లేదు గీలేదు చక్కగా తీసుకొచ్చామని లోపటేయరని గరమైంది కోర్టు. ఇగేమున్నది, తమిళనాడు పోలీసు వాళ్ళు హైదరాబాద్లో ఆమె జాడ దొరకబట్టి బేడీలేసి తమిళనాడుకు తీసుకపోయారు. కోర్టు ఏమో రిమాండ్ వేసింది. ఎందుకొచ్చిన తిప్పలు ఈ చెప్పురి, నాలుక నాలుక ఈపుకు దెబ్బలు దేకాని ఓ పెద్దలు చెప్పింది గిందుకే. ఏదైనా కానీ ఓ మాట నాలుకే దాటితే నరకమేం ఉంటుంది ఇట్లా. అయినా రెగ్యులర్ యాక్టివ్ పొలిటీషియన్లు కూడా గాతీర్లా మాట్లాడరు. పార్ట్ టైంలో పాలిటిక్స్ చేసుకుంటున్న నువ్వెందుకక్క గంతరెచ్చిపోయి మాట్లాడినావు? పాపం ఇప్పుడు జైల్లో పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల ఎంటుంటే అనే పాటను దోమలు కొట్టుకుంటా ఆలపిస్తుండొచ్చిగా అని కామెంట్లు చేస్తున్నారు ఈ ముచ్చటెరకైన నెటిజన్లు సోషల్ మీడియాల.
కులగణన సర్వే వాళ్ళు మీ ఇంటికి కూడా వచ్చిపోయింది రానోళ్ళ? ఆహా, మీరైతే అడగంగానే వివరాలన్నీ మంచిగానే వాళ్ళని కుర్చీలో కూర్చోమని నిమ్మలంగా చెప్పుకొచ్చిర్రా. కానీ అందరు మీ లెక్కనే ఉండరు కదా నోళ్ళ. కొంతమంది అయితే పాపం సర్వేకు పోయిన వాళ్ళ మీద శాపనార్థాలు పెడుతుర్రట. ఎవరో బిచ్చగాళ్ళని చూసినట్టు చూసి అవమానం చేస్తుర్రట. పాపం కొంతమంది ఎన్యూమరేటర్లు పీసీసీ వైస్ ప్రెసిడెంట్ వినోద్ రెడ్డి సార్కు చెప్పుకొని గిట్ల బాధపడబట్టిర్రు.
మల్లిగాని పెళ్లి ఎలిగాని ప్రాణానికి వచ్చింది అన్నట్టు పాపం కులగణన సర్వే ఏందో గానీ సర్వే చేస్తాందుకు పోయిన వాళ్ళు నెత్తి నొప్పికి వచ్చిందట కదా. ఇక సర్వే చేసేటోళ్ళు సారు మీ డీటెయిల్స్ చెప్పురని ఇండ్ల పోటీ పోతే కొంతమంది కుర్చేసి కూర్చోబెట్టి నిమ్మలంగా అడిగినాయని చెప్తుంటే కొందరేమో వాకిట్లలోనే నిలబెట్టి మీ కుర్చీలు కూడా వేస్తారు అని అవమానం కూడా చేస్తున్నారట. ఎందుకు వచ్చిర్రు మా ఇండ్ల పోయింటే అని ముఖం పట్టుకునే చెప్పంపో ఏం చేసుకుంటారో చేసుకోపోరు అని ఎలగొడుతురట. ఇంకొందరైతే కొడతాందుకు కూడా ఎగబడుతురట. ఏ రోజు ఏమవుతుందో తెలియకుండా గజగజ వణుక్కుంటా ఇండ్ల పోంటి పోతున్నాం సార్, వాడకట్టులలో తిరుగుతుంటే కుక్కల భయం కంటే ఎవరింటికి పోతే ఏమంటారో అన్న భయమే ఎక్కువ ఉన్నదని T P C C vice president Vinod Reddy sir ఇంటికి సర్వేకు పోయినప్పుడు అలా బాధంతా చెప్పుకొని గొటగొట ఏడవ పట్టిర్రు సర్వే పోయిన వాళ్ళంతా. సారు సీఎం సార్కు దగ్గర మనిషి అని తెలుసుకొని ఇక గోడంతా ఎలా పోసుకున్నారు ఇట్లా. ఇక సారుండి ఇప్పుడు నేను మీకు ఏ విధంగా సహాయపడగలను చెప్తే అట్లనే చేస్తా అని చెప్పి కలెక్టర్ సార్కు పోలీస్ పెద్ద ఆఫీసర్లకు ఫోన్లు చేసి వాళ్ళ ముంగట్నే కంప్లైంట్ ఇచ్చిండు.
ఇది ఎవరి వ్యక్తిగత వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి చేస్తున్న సర్వే కాదు ఇది. ఈ తప్పుడు ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. దయచేసి దీనికి మీ ఇంటికి వస్తున్నప్పుడు ఆ అధికారులతో కానీ ఆ సిబ్బందికి దయచేసి సహకరించండి.
నేను పోలీసు వాళ్ళకు కలెక్టర్కు కంప్లైంట్ చేసినా ఇక మీరు ధైర్యంగా ఉండుర్రి, ఏమన్నా అయితే పోలీసు వాళ్ళకు ఫోన్లు కొట్టుర్రు అని ధైర్యం చెప్పి వాళ్ళను పంపించిండు. అటు మొన్న పొన్నం సార్ కూడా సర్వే చేసేందుకు వచ్చిన వాళ్ళని ఏమన్నా అంటే మాత్రం మర్యాద దక్కదని వార్నింగ్ ఇచ్చిండు. అయినా అత్త మీద కోపం దుత్త మీద తీర్చినట్టు, ఎద్దు చేన్ల మేసిపోతే మేక చెవులోడి పెట్టినట్టు ఎవరి మీదనో కోపం అంతా సర్వే పోయిన వాళ్ళ మీద తీస్తే ఎట్లా? సర్కారు వాళ్ళకి అప్పచెప్పిన డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ఇష్టమైతే చెప్పాలి, లేదంటే చెప్పంపో అని ఎలగొట్టాలి కానీ తిట్టి దాడులు చేసుడు కూడా కరెక్ట్ కాదు అని అంటున్నారు ఈ సంగతి తెలిసిన కొంతమంది జనం.
ఇవియాటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.